Hyderabad old సిటీలో శివలింగం తరహాలో రూపొందించిన కార్ చూపర్లను ఆకట్టుకుంటోంది. బహదూర్పురాలోని Sudha Car Museum ఆధ్వర్యంలో ఈ కారును తయారు చేశారు. దాదాపు ఏడాది పాటు ఏడుగురు కార్మికులు కారు తయారు చేసేందుకు పనిచేశారని చెప్పారు. అరవై ఇంజిన్లు వాడినట్లు తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
హైదరాబాద్లోని పాతబస్తీ బహదూర్పురాలో ఉంటుంది Sudha Car Museum. ఈ కారు మ్యూజియాన్ని సుధాకర్ యాదవ్ ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఏదైతే జూ పార్క్ ఉంటుందో జూ పార్క్ పక్కనే ఈ సుధాకర్కు సంబంధించినటువంటి మ్యూజియం ఉంటుంది. ఆయనకు ఈ కార్ మ్యూజియంలో వింత వింత కార్లను తయారు చేయడం ఒక హాబిట్గా ఉంటుంది. మనం అయితే ఒక్కొక్క అకేషనల్ ఏదైతే క్రికెట్ సందర్భంగా క్రికెట్ బ్యాట్లు అయితేనేమి, ఏదైతే వరల్డ్ కప్ లాంటి సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా ఈ వినాయకునికి సంబంధించినటువంటి కార్లు తయారు చేయడం అయితేనేమి, ఈరోజు మహిళా దినోత్సవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో మహిళలకు కావాల్సినటువంటి వస్తువులు, కిరీటాలు, గాజులు, మహిళ లాంటి రింగ్స్, అదేవిధంగా మహిళా మనులు ఎలా రెడీ అవుతారంటే దాంటి ఇట్లాంటి వింత వింత లాంటి వస్తువులు తయారు చేయడం ఆయన ఒక హాబిట్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే మనం చూడొచ్చు ఈరోజు ఒక స్పెషల్ డే శివరాత్రి. శివరాత్రికి సంబంధించినటువంటి నేపథ్యంలో ఆయన ప్రత్యేకంగా శివలింగాన్ని తయారు చేశారు. అది కదిలే శివలింగం. మనం చూడవచ్చు కదిలే శివలింగం. ఇది శివలింగం తరహాలో ఉన్నటువంటి కార్. ఈ కార్కు సంబంధించి అసలు ఈ ఆలోచన ఈయనకు ఎందుకు వచ్చింది, ఈ కార్లు ఈ ఈ రకంగా కార్లను ఎందుకు తయారు చేస్తారనేది సుధా మ్యూజియంకు సంబంధించినటువంటి యజమాని సుధాకర్ యాదవ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇది అసలు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన? అసలు
అకేషన్ బట్టి కార్స్ చేశాను, లైఫ్ లాంగ్ అకేషన్ బట్టి కార్స్ చేశాము. ఫుట్బాల్, ఫిఫా వరల్డ్ కప్ ఫుట్బాల్ చేశాము, బాస్కెట్బాల్ చేసాము, అన్ని టైప్ ఆఫ్ బాల్స్ చేసాము. ఇక్కడ లడ్డు కార్ కూడా చేసాము మనం వినాయక చవితి అప్పుడు. ఇప్పుడు ఇది శివలింగం కార్ అండి. ఇందులో సిక్స్టీ సీసీ ఇంజిన్ ఉంది. ఇది complete like any other car. ఇందులో సస్పెన్షన్ ఉంది, ఫోర్ వీల్స్ ఉన్నాయి, బ్యాలెన్సింగ్ వీల్స్ ఉంటాయి రెండు. తర్వాత ఇది హాయిగా ఫిఫ్టీ కిలోమీటర్స్ రోడ్డు పైన పరిగెత్తవచ్చు. ఇది దీనిలో మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ గ్లాస్ చూసారు కదా, లోపల కూర్చుంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ మొత్తం మనకు కనబడుతుందండి హాయిగా. ఇది one of its kind in the world. ఇప్పటివరకు ఎవరు చేయలేదు. కొన్ని కాజ్ బట్టి కూడా చేశాను, కొన్ని ఒకేషన్ చేశాను. కాజ్ అంటే the last చేసింది కరోనా వైరస్ షేప్ కార్. అది వరల్డ్ వైడ్ క్లియర్ మెసేజ్ ఉండే బీ ఇండోర్స్ అని. అలాంటి.
ఇది మనం చూసుకోవచ్చు. మొత్తంగా శివలింగానికి సంబంధించినటువంటి కారును ఆయన దాదాపు సెవెన్ ఏడు ఊరు కలిసి ఒక వన్ ఇయర్ చెమటోర్చి కూడా దీన్ని తయారు చేసినట్టుగా చెప్తున్నారు. అయితే ఇలాంటి వింత కార్స్ చేయడం అనేది అదేవిధంగా ఒక హాబిట్గా మారింది. పదిహేను పద్నాలుగేళ్ళ వయసు నుండే నేను వీటిని ప్రారంభించాను, వాటిని కొనసాగిస్తున్నాను. ఓల్డ్ సిటీలో అద్భుతమైనటువంటి పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళను ఉపయోగించుకోవాలంటూ కూడా సుధా కార్స్ సంబంధించినటువంటి ఏదైతే కార్ మ్యూజియం ఉందో ఆ ఓనర్ సుధాకర్ యాదవ్ చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. కెమెరామెన్ సదాతో అజయ్, Ten TV, Hyderabad. శివలింగం తరహా కారును మీరు తయారు చేశారు కదా, దీనికి ఎంత టైం పట్టింది, ఎంతమంది కార్మికులు దీనికోసం పనిచేశారు, ఎంతకాలం పనిచేశారు?
ఇప్పుడు ఏదన్నా మనం చేసేటప్పుడు కొద్దిగా ఫెయిలియర్స్ ఉంటాయి. Are and D ఎక్కువ ఉంటుందండి ఎనీ వ్యాకీ డిజైన్లో. ఇది చేయడానికి ట్వెల్వ్ మంత్స్ అయిందండి మొత్తం షేప్ చేయడానికి. తర్వాత అబౌట్.